మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ప్రభావతి, రోహిణి, శృతి, కామాక్షి వీళ్ళందరూ మీనా రూమ్లో చెక్ చేస్తూ ఉంటారు. అంతలో శృతికి ఒక లెటర్ దొరుకుతుంది. వెంటనే శృతి ఆంటీ అని లెటర్ చేతిలో పట్టుకొని పిలుస్తుంది. ఏంటి అని ప్రభావతి కంగారుగా అడుగుతుంది. శృతి ఇదేంటి అని లెటర్ని చూపిస్తుంది. ప్రభావతి కంగారు పడుతూ భయంతో చూస్తూ షాక్ అవుతుంది. అంతలో కామాక్షి ఆ లెటర్ని తీసి చదువుతుంది. మీనా రాసిన లెటర్లో నా చావుకి ఎవరు కారణం కాదు, ఒక్కరు తప్ప, ఆ ఒక్కరు మా అత్తగారు అని కామాక్షి ప్రభావతిని భయపెడుతూ చదువుతుంది. ఇక ప్రభావతి ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రోహిణి, శృతి కూడా నోరు వెళ్ళబెట్టుకొని మరీ చూస్తారు. కట్ చేస్తే బాలు, రాజేష్ ఇద్దరు మీనా కోసం వెతుకుతూ గుడికి వస్తారు. అక్కడ బాలు గుడి బయట దండం పెడుతూ బాధగా, నేను ఏం తప్పు చేశానో తెలియటం లేదు, కానీ మీనా కనిపించటం లేదు. మీనా నాతో ఉంటే చాలు, తను ఎక్కడున్నా వెంటనే నా దగ్గరికి పంపించు అని బాలు చాలా బాధగా దేవుడి దగ్గర కోరుకుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.